Welcome to S four devotional. భక్తి ఉత్సాహంతో జరుపుకునే పండుగల్లో vinayaka chavithi ప్రత్యేక స్థానం కలిగి ఉంటుంది. అడ్డంకులను తొలగించే గణపతి బప్పాను ఇంటికి తీసుకొచ్చి పూజించడం ప్రతి భక్తుని కల. ఈ ఏడాది vinayaka chavithi ఆగస్ట్ ఇరవై ఏడు బుధవారం రోజున జరగనుంది. పది రోజుల పాటు గణేశుడిని ప్రతిష్ఠించి పూజలు చేయడం ఆనందం, సంపద, శుభ ఫలితాలను అందిస్తుందని విశ్వాసం. అయితే గణపతిని ఇంట్లో ప్రతిష్ఠించే ముందు కొన్ని విషయాలను జాగ్రత్తగా పాటించాలి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో కొన్ని వస్తువులను ప్రతికూల శక్తి పెంచుతాయి. వాటిని తొలగించకపోతే పండుగలో మంచి ఫలితాలు రాకపోవచ్చు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. విరిగిన విగ్రహాలు. ఇంట్లో విరిగిన లేదా పాత విగ్రహాలను ఉంచడం అశుభం. అలాంటి విగ్రహాలను నదిలో లేదా ప్రవహించే నీటిలో నిమజ్జనం చేయడం మంచిది. పనికిరాని వస్తువులు. ఉపయోగం లేని వస్తువులు ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని పెంచుతాయి. కాబట్టి గణపతి రాకకు ముందు ఇంటిని శుభ్రం చేసి పాత వస్తువులను తొలగించాలి. విరిగిన గడియారాలు. ఇంట్లో పనిచేయని గడియారాన్ని ఉంచకూడదు. ఇది దురదృష్టాన్ని సూచిస్తుంది. రిపేర్ చేయించండి లేదా బయటపడేయండి. పూజా స్థల పరిశుభ్రత. గణపతి పూజ కోసం కేటాయించిన ప్రదేశాన్ని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచాలి. పువ్వులు, దండలు పాడైపోయిన తర్వాత వెంటనే వాటిని తొలగించాలి. ఈ చిన్న జాగ్రత్తలు పాటిస్తే గణేశుడి ఆశీర్వాదాలు లభించి ఇంట్లో శ్రేయస్సు, శాంతి, సుఖ సంపదలు స్థిరంగా ఉంటాయి. ఈ చవితి మీ జీవితంలో కొత్త వెలుగులు నింపాలని కోరుకుంటూ మీ ఎస్ ఫోర్ డివోషనల్.